ఒక మార్గంలో ఉన్నారు, వాళ్ళని గట్టిగా చేయాలని
మీ వల్ల కాస్తంత హిందూ మతం బయటికి రావాలి.
అనుకున్నారు. అలా చేయించాలి స్వామి. ఆయన ఇచ్చిన ధైర్యానికి, ఆయన ఇచ్చిన వాక్కుకి ఆయనే న్యాయం చేయాలి.
నేను చూస్తుంటాను, మీలాంటి వారు ఉండాలి, లేకపోతే చాలా ఇబ్బంది అయిపోతుంది అని
ఎంత గొప్ప నేలండి.
నిన్న కూడా యథార్థం. ఇంకోటి ఏంటంటే అండి మురళీ గారు, నిన్న రాత్రి మా ఊరిలో ఉపన్యాసం, గురువుగారి ఉపన్యాసం అయింది. ఉపన్యాసం అయిన తర్వాత వీరు నేను రాత్రి రెండు గంటలకు మాట్లాడుకున్నాం. ఈ చుట్టుపక్కల క్షేత్రాలు ఏమున్నాయి, ఎక్కడికి వెళదాం, ఏమిటి, ఏం చూశారు ఏమిటి అని. తెల్లవారుజామున ఒంటి గంటన్నరకు అడిగాను వీరిని. ద్రాక్షారామం అవి చూశాను నాన్న అని అన్నా. ఎప్పుడైనా మామిడాడ, గొల్లల మామిడాడలో ఉన్న రామాలయం చూశారా గురుగారు అంటే, ముప్పై సంవత్సరాల నుంచి అనుకుంటున్నాను నాన్న, వెళ్ళడం అవ్వట్లేదు అన్న.
కళ అంతే ఇక్కడ లోపల నుంచి రావడానికి కళ
అనుకోకుండా నిన్న ఉపన్యాసం రామచంద్రమూర్తి మీద చెప్పారు. ఇవాళ రామచంద్రమూర్తి అనుగ్రహించారు.
అనుగ్రహించింది.
ఇది యథార్థం.
ఇది కూడా ఏంటంటే వారిది ఐదో తరం అండి, మాది ఐదో తరం. పద్దెనిమిది ఎనభై తొమ్మిది స్వామి కోలల రూపంలో ఉండేవారు. కోలలు అంటే మనకి చూడండి పసుపు కొమ్ములు పంచుతారు, లోకాలు అంటాం.
కోలలు.
ఆ మాదిరిలో పద్దెనిమిది ఎనభై తొమ్మిదిలో ఉండేవారు స్వామి. పంతొమ్మిది ముప్పై రెండు మా తాతయ్య గారిని తీసుకొచ్చారండి మా తాతగారు. ముందర వీళ్ళ కుటుంబం ఏంటంటే ముందర మాకు ఆతిథ్యం ఇచ్చి మమ్మల్ని రెండు సంవత్సరాలు భరించి ఆ తర్వాత దేవాలయాన్ని అంతా కూడా కట్టారు. ముప్పై నాలుగు విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. శ్రీరామనవమి నాడు విగ్రహ ప్రతిష్ఠ జరిగింది.
అదే తొంభై ఇప్పుడు, అంతే కదా, తొంభై
మీరు ఆ లెక్క వేసుకుంటే తొంభై, ఇటుపక్కకి మనం పద్దెనిమిది ఎనభై తొమ్మిది లెక్క వేసుకుంటే నూట ముప్పై నాలుగు సంవత్సరాలు దగ్గర దగ్గర.
వంద దాటి.
ఇంకా ఈయన వచ్చాక ఏమైందంటే మళ్ళీ మొన్నే అనుకున్నా, ఏమంటే మీది తరం వచ్చింది మాది తరం వచ్చింది, స్వామికి సహస్ర కలశాభిషేకం చేస్తే బాగుంటుందని సంకల్పం చేస్తే రీసెంట్గా సహస్ర కలశాభిషేకం.
చాలా విశేషం.
ఈయన వచ్చాక ఏంటంటే నిత్యాన్నదానం. ఇప్పటివరకు అన్నదానం లేదు. ఈయన వచ్చిన దగ్గర నుంచి ఏంటంటే నిత్యాన్నదానం భక్తులకి వచ్చిన వాళ్ళు దూరం వచ్చిన వాళ్ళందరికీ కూడా ఒక దిక్కు.
నేను ఎప్పుడు రామాలయానికి వచ్చినా వారు రామాలయంలోనే ఉంటారు. అంటే చాలా, అంటే వారి వంశం చాలా వృద్ధిలో ఉన్నది, ఆధ్యాత్మిక తత్వంతో కూడినటువంటిది.
ఎనీ టైం.
మీతో పొద్దున్న అన్నాను కదా, డబ్బు ఉంటేనే సరిపోదు, అది ఆధ్యాత్మికంగా కష్టపడాలి.
ఇక మెయిన్ ఏంటంటే ఈ దేవాలయానికి ఇంకొక ఇంకొక చిత్రం ఏంటంటే డొనేషన్స్ లేకుండా కట్టిన దేవాలయం అండి.
చెయ్యి చాచకుండా
మీకు అందుకనే మీరు ఒకటి మీరు ఆలోచిస్తే మీరు చూసిన వాటిలో ఎక్కడైనా సరే వీరు తప్ప, వీరి పేరు తప్ప.
ఇంకే
అదేనా ఏమిటి ఆ పేరు వేయకపోతే ఇప్పుడు ఈ రాజకీయాలు ఎక్కువైపోతున్నాయి కాబట్టి ఆ పేరు వేసుకోవాల్సి వస్తున్నారు తప్ప
అమ్మమ్మ మనకి కోరికుండి కాదు, దాని సేఫ్టీ కోసం.
సేఫ్టీ కోసం. ఇంకా ఇప్పుడు మీకు ఇక్కడ చూడండి, సుబ్బిరెడ్డి రామిరెడ్డి వాళ్ళదే మెయిన్. వాళ్ళు రాసుకున్న చూడండి, ధర్మకర్తలు రాసుకోలేదు.
విన్నవించి విధేయుడు అంతే, ధర్మకర్తను రాసుకోవాలి. కాకపోతే ఇప్పుడు రాజకీయ అన్వేషణలు ఎక్కువ కదా, మరి తప్పదు.
లేదు,
అలాంటి అంటే మీకు ఎక్కడైనా ఏదో ఫ్యాన్ ఇచ్చావండి, లేకపోతే ఇదిగో తలుపు ఇచ్చావండి, పెయింటింగ్ ఫలానా వాడు వేసాడండి, టైల్స్ ఫలానా వాడు వేసాడండి చూస్తూ ఉంటాం. కానీ ఇక్కడ ఇదంతా కూడా వాళ్ళకి పుణ్యం.
వాళ్ళు రాముని సేవలో అలా తరిస్తూ,
రామచంద్రమూర్తి అది మెయిన్. ఇంకోటి ఏంటంటే వాళ్ళు కూరల వ్యాపారం చేసుకొనిట అందులో పది రూపాయల్లోంచి ఓ రూపాయి భగవంతుడికి తీసుకెట్టిందండి దేవాలయం, అంతే తప్ప మీకు ఇది కాదు. రెండోది ఏంటంటే ఈయన్ని కూడా కొడుకు కింద భావించుకొని ఐదుగురు కొడుకుల కింద, అంటే ఈ సుబ్బిరెడ్డి గారికి నలుగురు కొడుకులండి. నలుగురు కొడుకుల్లో ఐదో కొడుకు కింద రామచంద్రమూర్తిని ఇచ్చి ఐదుగురికి సమానమైన వాటా వేశారు.
అబ్బా అద్భుతమే.
తర్వాత ఎండోమెంట్కి కూడా ఈ దేవాలయాన్ని ఇవ్వడం లేదు.
ఇది అసలు కేక, ఇది అసలు కేక.
ఇప్పటివరకు ఆయన వచ్చి కూడా ఎండోమెంట్కి రావడానికి లేదు. ఇప్పటివరకు మీ ఎండోమెంట్కి ఇవ్వలేదు ఆయన అవతారు కదా, ఇవ్వాల్సిన పని లేదండి.
ఎందుకు ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి?
చిత్రం ఏమిటంటే
ఉన్న ఎత్తుకోవడానికా, భూములు మింగేయడానికా, ఇండియల మీద పెత్తనం చేయడానికా? ఏమక్కర్లా.
ఇవ్వలేదండి.
అసలు ఉన్నవన్నీ వెనక్కి రావాలి.
అంటే వీళ్ళు కూడా ఏం చేశారంటే తెలివితేటలుగాను వాళ్ళ పేరు మీదే పెట్టేసుకున్నారు,
అలాగే ఉంది.
రామచంద్రమూర్తి పేరు మీద ఏమీ లేవు.
ఏం అందుకే ఆ రామచంద్రుడు అక్కడ ఉన్నాడు, మనం ఎక్కడ ఉన్నాం.
ఆయన అందుకని అక్కడ ఉన్నాడు. ఓ రకంగా చెప్పాలంటే
లేకపోతే ఇప్పుడు క్యూ లైన్ పెట్టి దోపిడీ ప్రోగ్రాం చేసేవారు. మొన్న మొన్న ఏలూరులో చెప్తున్నారు, ఎవరో ఒక ఆవిడ అమ్మవారిని ప్రతి సంవత్సరం చేస్తారట, మళ్ళీ నిమజ్జనం అది అయిపోతుందని అమ్మవారే ఫీల్ అయ్యి, నువ్వేమిటి ఇంత అందంగా చేసి మళ్ళీ నువ్వు నిమజ్జనం చేసుకుని ఈసారి నేను వెళ్ళను అందంట, నేను వెళ్ళను బయటికి అందంట.
చేసేద్దాం
అలా ఆవిడ అంతర్గతంగా ఆరాధించుకుంటుంటే జనం పెరిగిపోయారని వీళ్ళు టికెట్లు ఇక్కట్లు రెండు పెట్టేశారట. జనం పెరిగితే వీళ్ళకి కావాలి ధనం కదా, ఆ భక్త జనం కాదు కదా.
అంతే.
సో కాబట్టి మీరు చాలా గొప్ప పని చేశారు.
వీళ్ళకి మెయిన్ ఏంటంటే ధనాపేక్ష లేదండి వీళ్ళకి.
అందువల్లనే అసలైన కులధనం వారికి లభించాడు.
రామచంద్రమూర్తి అనుగ్రహం ఉంది. అంటే ఇప్పుడు నేను అర్చకుడిగా నేను చెప్పకూడదు, ఇప్పుడు వాళ్ళ మీద ఎప్పుడూ నేను మైనస్లోనే ఉండాలి న్యాయంగా చెప్పాలంటే. కానీ మేమే చెప్తున్నామంటే దాన్ని బట్టి మీరు ఆలోచించుకోవచ్చు.
అర్థం చేసుకోవాలి
ఎందుచేతంటే మాది వాళ్ళు ఒక కుటుంబం కింద వెళ్ళిపోతుంది తప్ప వాళ్ళల్లో మాకేమి వైషమ్యాలు లేవు.
కాదండి, ఆయన అసలైన ధనం.
అది
రాముని వారము మాకేమి విచారము, రామా నీ నీదే భారము, నీవే మాకు ఆధారము అన్నారు రామదాసు గారు. అందుకని ఎప్పుడూ కూడా నేను అలా స్వామిని చూస్తూ మనసులో రామదాసు గారి గురించి ఆలోచిస్తున్నాను. మనలాంటి వాడైతే అంతకాలం ఓపిక పట్టం కదా. పన్నెండేళ్ళు యమనరకం అనుభవించి మనమైతే మతం మారిపోయి పార్టీ మార్చేసి ఎన్ని చేసేద్దుము, మోకాళ్ళ నొప్పులకి మతం మారిపోయే
నాన్నగారండి
జై శ్రీరామ్. చాలా ఆనందం అండి, మహదానందం. నా బాధ ఒకటే అండి, ఎంత అందగాన్ని వదిలేసి
మీకు ఇంకా ఇంకొక ఒక మాట వీళ్ళలో ఒక్క మనుషుల్లో మీకు చెప్పేస్తున్నాను. వీళ్ళకి ఏమిటంటేట కల్లోనేమో రామచంద్రమూర్తి ఫర్ సపోజ్ ప్యాంటు షర్టు వేసుకున్నాడు అని కళ వచ్చిందనుకోండి, స్వామికి తీసుకుని వచ్చి అప్పచెప్పి బాధ్యతలు అంటారు. అలాగా ఒక ముక్కలో మరి రామచంద్రమూర్తి ఎక్కడైనా ఏ దేవాలయాల్లోనైనా వాచి పెట్టుకుంటాడా? పెట్టుకుంటాడా? మీరు ఎక్కడైనా చూసారా?
లేదుగా.
ఇది మా రాముడు వాచి
జై శ్రీరామ్.
అలాగే డ్రెస్, అలాగే అలాగే డ్రెస్ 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 కాకపోతే ఆ డ్రెస్ వచ్చింది.
రామచంద్రమూర్తికి ఈయన అంటే వాళ్ళ ధర్మకర్తల్లో వాళ్ళ దీంట్లో ఏంటంటే వాళ్ళకి వాచి పెట్టుకున్నట్టు కళ వచ్చింది అంతే, స్వామికి తీసుకొచ్చి వచ్చి అప్పచెప్పారు. ఒక ముక్కలో చెప్పేస్తున్నాను ఇంకా అంటే అది భక్తికి మనం దానికి
అర్థమైంది అంతే కదా, దాన్ని కొలవలేం కదా, దాన్ని కొలవలేం.
వాచి చూస్తావా?
అయ్యో వాచి ఇప్పుడు చూపించకపోతే పేచి అంతే కదా. ఆచి చేతికి చేతికి
అదిగో చూసావమ్మా, కొంచెం చేయి కింద దించండి మంజు గారు,
చెయ్యి అడ్డొస్తుంది.
సార్ మీ
చేయి కింద అది ఏ అదిగో ఆ వేలుతో చూపించింది చూడు అది.
అంటే వాచి అంటే మన మామూలు ప్లాస్టిక్ వాచి కాదు, బంగారు వాచి.
అది ఆయన ఆ టైం ఆ టైంకి మాత్రమే అన్నమాట.
అర్థమైంది తల్లి? బంగారు
ముహూర్తం ఆయన నిర్ణయం చేస్తుంది.
అంతే కాదా? ఆయనే శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ కాలాత్మక పరమేశ్వర రామ శేషతల్ప సుఖ నిద్రిత రామ బ్రహ్మద్యమర ప్రార్థిత రామ. ఆయనే అందరి కాలాలు సెట్ చేసేవాడు. ఆయనకి మనం సెట్ చేసేది ఏమిటి కదా. కాబట్టి అటు అందుకే త్యాగరాజ స్వామి వారు చెప్పారు, ఉండేది రాముడొక్కడే ఊరకే చెడిపోకు ఓ మనసా, ఉండేది రాముడొక్కడే. కాబట్టి కనులు మూసినా కనులు తెరిచినా ఆ కోదండరాముణ్ణే స్మరిస్తూ, ఆ యొక్క రూపాన్నే స్మరిస్తూ, ఆ నామాన్నే జపిస్తూ మనం తరించాలని ఈ జన్మను మనకు అనుగ్రహించాడు. మళ్ళీ మళ్ళీ వస్తుందా ఈ జన్మ?
రేపు శ్రీరామనవమి నాడు వస్తుందేమో అనుకుంటున్నాను, మీరు వస్తారేమో.
ఏమిటా భాగ్యం? రాముడు నన్ను ఎక్కడో అడవుల్లోకి పిలిచాడు. పాపం వాళ్ళకి రామాలయం సమస్య ఉంది, రామాలయం లేదంటే ఒక మూడు నాలుగు నెలల క్రితం మాట ఇచ్చాం. పాలమూరు జిల్లాలో వాళ్ళ రామాలయం వారికి సపోర్ట్ చేయాలని అక్కడికి వెళ్తున్నాం.
ఉపన్యాసం ఉపన్యాసం
ఊరి పేరు కూడా సంథింగ్ జటాయుపురం ఏదో నోటికి రావట్లేదు. వాళ్ళ పాపం రామాలయం ఏదో ప్రాజెక్టు వలన కోల్పోయారంట, అందుకని
ఆంజనేయ స్వామిని పట్టుకుంటే పని అయిపోతుంది.
మరి అంతే. అందుకని <laughs> నాకే సరే
అదే అదే అదే
అదే అన్నమాట.
అంతే కదండి. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలి
తత్ర తత్ర కృతమస్తకాంజలి బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతి.
మారుతి నమత రాక్షసాంతకం.
అందుకని మనం అందరం మన పూర్వీకులు మనకి ఇచ్చినటువంటి ఈ ఆస్తి, ఆస్తి అంటే ఏమిటి? మన దేవాలయాలు, మన సాంప్రదాయాలు, మన యొక్క విలువలు, వీటిని మనం కాపాడుకోవాలి. దేవాలయం బాగుంటే ఊరు బాగుంటుంది, ఊరు బాగుంటే దేశం బాగుంటుంది, దేశం బాగుంటే ధర్మం బాగుంటుంది, ధర్మం రక్షించబడితే మనమంతా రక్షించబడతాం. రాముడంటే ఎవరు? రామో విగ్రహవాన్ ధర్మ. రాముడంటే ఇలా కోదండం పట్టుకుని అలా కనబడుతున్నాడు కదా. ధర్మమే ఒక రూపం ధారిస్తే అది రాముడు. అంటే రాముడిని పట్టుకున్నామంటే మనం ఎవరిని పట్టుకున్నట్టు? ధర్మాన్ని పట్టుకున్నట్టు నానా. అందుకని రోజు రామనామం జపం చేయాలి, రామకోటి రాయాలి, రాముడిని దర్శించాలి, రామప్రసాదం స్వీకరించాలి. ఒక మూడు సార్లు చెప్దామా? శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
రామ లక్ష్మణ జానకి
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కదా. రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
బోలో కోదండ రామ స్వామి భగవాన్ కి, సీతామాయి కి, లక్ష్మణ స్వామికి, పవనసుత వీర హనుమాన్ కి, గొల్లల మామిడాడ కోదండరామ స్వామి భగవాన్ కి, గొల్లల మామిడాడ భక్త బృందకి గోవిందా.
జై. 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 గోవిందా.
చాలా సంతోషం. ముప్పై ఏళ్ళ తర్వాత కోదండరాముడి అనుగ్రహం చాలా సంతోషం.
ఇందులో పైన అద్దాల మందిరం ఉందండి.
అయ్యో మీరు
అంటే దానికి ప్రత్యేకత ఉంది. మీకు కిందన మండపం ఎంతైతే ఉంటుందో అంతా కూడా అద్దాలతో ఉంటుంది.
ఎక్కడా లేదండి, తిరుపతి దేవుడికి కూడా లేదండి ఇంత పెద్ద.
అద్దాల మందిరం,
చాలా పెద్ద, చాలా మంది.
దానికి ఏంటంటే శ్రీరామనవమి వెళ్ళిన శ్రీ ఆరో రోజున శ్రీ పుష్పయాగం అని చెప్పి కారిక ఉంది, పాంచరాత్రాగమం కదా. ఆ శ్రీ పుష్పయాగం అక్కడ జరుగుతుంది.
అలా అయింది.
అయితే అద్దాల మందిరానికి మళ్ళీ దానికి ప్రాముఖ్యత ఏమిటంటే ఉపనిషత్తు వాక్యం మనకి ప్రాముఖ్యత.
అద్దాల మందిరంలో
అధ నిత్యో నారాయణ బ్రహ్మానారాయణ శివస్య నారాయణ చెప్తాం కదా. అక్కడ స్వరూపం అంతా కూడా రామచంద్రమూర్తి కనిపించాలన్న ఉద్దేశంలో వాళ్ళు అక్కడ అంటే ఒక మయసభ ఆ అద్భుతంగా తయారు చేశారు.
అది అనుభవించాలి.
అయితే ఒకటి ఏంటంటే అప్పటి వాళ్ళ టెక్నాలజీకి చాలా విశేషం. ఇప్పుడు మనం ఈ గ్రాఫిక్స్ ఇవన్నీ వచ్చాక మనం చూసిన దానికి అప్పుడు పూర్వీకులు వాళ్ళు అనుభవించి వాళ్ళు రామచంద్రమూర్తి ఇక్కడ ఏదో ఉయ్యాలు కనిపిస్తే పైన నాలుగు వాటిలో ఉయ్యాలు కనిపించడం అయితే, లేకపోతే రామచంద్రమూర్తిని చూస్తే ఇగో పలానా ఈ అద్దంలో కనిపించడం, ఒక ఆంజనేయ స్వామి కూర్చున్నట్టను నించున్నట్టను, అంటే అద్దాల మీద ఇప్పుడు మామూలుగా ఇలా చూసేస్తే సరిపోతుంది, కానీ అక్కడ చూసింది వేరు. ఆ అమర్చడం కూడా చాలా విశేషం
కాదండి, వారు హృదయాన్ని పెట్టడం వల్ల
పెట్టడం వల్ల అది మటుకు వాస్తవం. మీకు అలాగే విగ్రహ రూపం కూడా అంతే. పైన మీరు సిమెంట్ విగ్రహాలు ఎంత కష్టపడ్డారంటే, అంటే మేము సరదాగా ఎప్పుడైనా ఈ మైండ్ ఫ్రీ అవ్వడానికి వెళ్తే పైకి ఎక్కుతుంది. ఆ ఎక్కుతున్నప్పుడు మనకు అనిపిస్తున్నది ఏంటంటే ఆర్ట్ రూపంలో చేయడం ఈజీ, మామూలు పెయింటింగ్ వర్క్లోని బాధని ఇవన్నీ వ్యక్తం చేయడం ఈజీ అని నాకు అనిపించింది సుమారు. విగ్రహ రూపంలో చేయడం కష్టం,
కష్టమే, నిజమే,
ఎందుకంటే వాడు బాధపడుతున్నట్టు కనిపించాలి అక్కడ సీన్. అక్కడ రామచంద్ర అంటే మీరు మనం వెళ్ళి అనుభవించాలి అది.
అనుభవించాలి,
అది రామచంద్రమూర్తి ఏంటంటే చూడండి, లక్ష్మణస్వామి మూర్ఛిల్లిపోవడం, ఆ రూపాన్ని, ఆ విగ్రహ రూపాన్ని, ఆయన ఆ బాధని చూస్తే మీకు ఆ విగ్రహ రూపం అలాగే ఉంటుంది,
అలాగే ఉంది.
అలా వ్యక్తం అవుతుండదు.
వ్యక్తం అవుతుంది. అదే రామచంద్రమూర్తి మీరు ఇందాకలు అన్నట్టుగా రామ విగ్రహాన్ని ధర్మ అంటే ఆ ధర్మపరుడు అయినటువంటి వాడు రామచంద్రమూర్తి నిల్చున్నాడు అంటే అది ఒక విగ్రహం అక్కడే ఉంటుంది. అంటే అస్త్రదేవతలందరూ కూడా చుట్టూరా ప్రదక్షిణ చేస్తున్నారు. అలాగే వీళ్ళు ఏంటంటే ప్రతిదానికి కూడా ఇచ్చారండి.
మా కాదండి, వారు వారి హృదయం, వారి మనస్సు, వారి బుద్ధి, వారి ఇంద్రియాలు డెడికేట్.
రామరామ రామశబ్దం డెడికేట్ అదండి,
అందుకని నో డెలికేట్.
ఒక మాట ఒక మాటతో రామాయణం అర్థమవ్వాలి అనుకున్నటువంటి వాడు ఆ అర్థాన్ని మాత్రం చూస్తే అర్థమైపోతుంది.
గోపురం ఎక్కాలి అంటే నాకు ఊరు చూడడానికి రామాలయం ఎక్కవలసిన పని లేదు, రామాయణాన్ని చూడాలి,
నిన్ను చూసుకోవడానికి, నిన్ను చూసుకోవడానికి
ఆ, అది నిన్ను నిన్ను నువ్వు చూసుకోవడం.
అది కరెక్ట్ చూడడానికి.
నీలో ఉన్న రాముని చూసుకోవడానికి. ఇప్పుడు మనకి అన్నమయ్య చెప్పారు కదా, సీతాదేవి పాలి చింతామణి ఈతడు, ఈతడు దాసుల పాలి ఇహ పరదైవము, రామచంద్రుడితడు రఘువీరుడు, కామిత ఫలములీయ కలిగెనే ఇందరికి, రామచంద్రుడితడు రఘువీరుడు, గౌతము భార్యా పాలిటి కామధేనువితడు, గాతల కౌశికు పాలి కల్పవృక్షము, గౌతము భార్యా పాలిటి కామధేను వితాడు, ఘాతల కౌశికు పాలి కల్పవృక్షము. శరణన్న వారి పాలి కన్నులెదుట మూరితి, శరణన్న వారి పాలి కన్నులెదుట మూరితి, వెలయ శ్రీ వెంకటాద్రి విభుడీతడు. శరణన్న వారి పాలి కన్నులెదుట మూరితి, వెలయ శ్రీ వెంకటాద్రి విభుడీతడు. రామచంద్రుడితడు రఘువీరుడు. బోలో సీతారామచంద్రమూర్తి భగవానికి, గొల్లల మామిడాడ కోదండ రామచంద్రమూర్తి భగవానికి, లక్ష్మణ స్వామికి, పవనసుత వీర హనుమానికి జై శ్రీరామ్, జై శ్రీరామ్. చాలా సంతోషం స్వామి. నా నెంబర్ అందులో ఉంది స్వామి.
ఆ, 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 తప్పకుండా అండి,
చాలా ఆనందం స్వామి. రాముడికి అలా నా తరపున విన్న విన్న విన్నపం చేస్తూనే ఉండండి. నా వాకింగు నా టాకింగు ఆగకుండా
తప్పకుండా అండి.
అంతే.
ఆ, జరగాలండి. మీరు ఉండకపోతే హిందూ మతం ఈ మాత్రమైనా రాదు. అది మటుకు వాస్తవం.
ఆయన అలా పలికిస్తూ ఉంటే నేను పలుకుతూ ఉంటాను అంతే.